నమస్కారం అండి. ఇవాళ jd lakshmi narayana గారు ఆక్సిజన్ టవర్స్ రావడం జరిగింది. నాకు తెలిసి ఆ వ్యక్తి ఓటు అడగాలి అన్న దాని గురించి కంటే మనము ఆయనకి ఎందుకు ఓటు వేయాలని మాత్రమే ఆలోచించాలి. ఒకటి, is a 100% educated person. సొసైటీలో ఏం జరుగుతుంది, సిబిఐ లాంటి డైరెక్టర్గా చేసినప్పుడు డ్రగ్స్ మాఫియాలు కానీ మిగతా మిగతా వాళ్ళు కానీ ఏ రకంగా సమాజం భ్రష్టు పట్టిస్తుంది అన్న దాని మీద అలాంటి వాళ్ళు వచ్చినట్టయితే యువత కానీ వాళ్ళు పెడదో పట్టకుండా మంచి దారిలో వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంటాయని నా పర్సనల్ ఒపీనియన్. నెక్స్ట్ ఈరోజు చూస్తే విశాఖపట్నంలో డ్రగ్ మాఫియా కానీ గంజాయి మాఫియా కానీ భయంకరంగా విచ్చలవిడిగా జరుగుతోంది. సో ఇవన్నీ అరికట్టాలంటే మాత్రం jd lakshmi narayana గారు రావాలండి. అలాగే అంత అత్యుత్తమ, ఇప్పుడు ఇవాళ మినిమమ్ రాజకీయాల్లో రావాలంటే ఏ రకమైన క్వాలిఫికేషన్ లేకపోయినా రాజకీయ నాయకుల్లో గూండాలు, రౌడీలు ఇలాంటి వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేయడం ఒకటి, మన భవిష్యత్తును మనమే కాలు రాసుకున్నట్టు అవుతుండడం ఒకటి. కాబట్టి ఇలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ తీసుకురావాలి. jd lakshmi narayana గారు లాంటి వ్యక్తులు మన సొసైటీకి ఎంత అవసరమో మనకి ఇప్పుడు తెలీదు. ఆయన సొసైటీకి వచ్చి కొన్ని మంచి పనులు చేసిన తర్వాత ఆయన విలువ కానీ, ఆయన తాలూకా ఆచరణలు కానీ, ఆయన తాలూకా అవలంబించే పద్ధతులు కానీ తెలిసి ఉంటే మన భారతదేశం ఎంతో ఎంతో ముందుకి, అన్ని దేశాలు ముందుకెళ్తున్నాయి కానీ మన భారతదేశం ముందుకు వెళ్తుంది వెళ్తుంది అంటున్నారు తప్పితే ముందుకెళ్లే పరిస్థితులు ఉండదు. కేవలం ఇలాంటి నాయకులు మనం తీసుకురాకపోవటం మన దురదృష్టం. కాబట్టి jd lakshmi narayana గారు లాంటి వ్యక్తులు రావాలి. ఆయనతో మనం ఆయన సర్వీస్ చేయాలనే మనం కోరుకునే కంటే మనం ఆయన గెలిపించుకోవాలనే ఉత్సాహమే మనకు కావాలి. కారణం ఏంటంటే ఆయన సర్వీస్ చేయక్కర్లేదు. jd lakshmi narayana గారు సిబిఐ డైరెక్టర్గా చేసి ఉన్నారు. ఆయనకు ఎన్నో ఇలాంటి పదవులు ఆయనకి అక్కర్లేదు కూడా. కేవలం మన సొసైటీ గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి అలాంటి వాళ్ళు ఆలోచిస్తున్నారంటే కేవలం మనం ఆయనతో పాటు వెళ్ళాల్సిన అవసరం లేదు. కేవలం ఒక ఓటు ఆయనకి వేసి మనం కానీ గెలిపించగలిగితే మన భవిష్యత్తుని మనం చక్కగా ఒక చక్కని పదంలో నడిపించడానికి అవుతుందని, సో jd lakshmi narayana గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఎమ్మెల్యేగా గెలవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.